హలో అండి, welcome back to our channel. చూడండి, ఈ రోజు అయితే నేను రెండు జడలు అయితే వేసాను అనమాట రిషికి. ఏముంది, రెండు జడలు వేయడం అందరికీ తెలుసు కదా అనుకుంటున్నారా? అవునండి, అందరికీ తెలుసు. బట్ కానీ కొంచెం డిఫరెంట్గా అయితే వేసాను అనమాట. మీకైతే పెట్టేద్దాము, ఒకసారి అయితే ట్రై చేస్తారు అనుకుంటున్నాను నేనైతే. చూడండి, మంచిగా అయితే చిక్కు తీసుకున్న తర్వాత అటు సైడ్ నుంచి కొంచెం, ఇటు సైడ్ నుంచి మనం కొంచెం అయితే పాయలు అయితే తీసేసుకొని ఇలా చూడండి, నేను ఇట్లా ముడిలాగా వేసేస్తున్నాను. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు గట్టిగా అయితే లాగేసేసుకొని చూడండి ఎట్లా వేసాను. అలా అయితే తీసేసుకొని నెక్స్ట్ అయితే కింద ఉన్న హెయిర్ని అయితే 2 పార్ట్స్కి అయితే డివైడ్ చేసుకోవాలన్నమాట. ఒక పార్ట్ని ఫస్ట్ ఒక దాంట్లో యాడ్ చేసేయాలి, ఇంకొక పార్ట్ని అయితే ఇంకో దాంట్లో యాడ్ చేసేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే రెండు మిక్స్ అయిపోకుండా ఉంటాయి కదా మనకి, అందుకని రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఇంకొక సైడ్ని అయితే అల్లుకోవడం అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడడానికి, హెయిర్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ట్రై చేయండి, రెండు జడలు చాలా బాగుంటాయి అనమాట. నేనైతే ట్రై చేశాను, ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నుంచి అయితే అల్లుకుంటున్నాను నీట్గా, చాలా లుక్ అయితే ఉందన్నమాట. నాకైతే ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. చూడండి, పిల్లలు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ జడలు వేసేస్తే. ఎప్పటిలాగా తీసేసుకొని రెండు జడలు వేసుకోకుండా కొంచెం డిఫరెంట్గా అనమాట. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండి మంచి మంచి విషయాలు అయితే షేర్ చేసుకుంటూ ఉందాము. చూడండి, ఇంకొక సైడ్ అయితే నేను రబ్బర్ బ్యాండ్ తీసేసుకొని అల్లుకోవడం అయితే స్టార్ట్ చేశాను. కొంచెం పైన అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది, చూడడానికి డిఫరెంట్ లుక్లో బాగుంటుంది అనమాట. చూడండి, ఇక్కడ నుంచి అయితే మంచిగా ఇట్లా అల్లేసేసుకొని చూడండి, మనకి రెండు జడలు అయితే వేసేసాను అనమాట. చూడండి, ఫైనల్గా పైన అయితే ఇలా ఉంది. కావాలి అంటే మనం చిన్న క్లిప్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే లీవ్ చేయొచ్చు అనమాట. చూడడానికి లుక్ కూడా డిఫరెంట్గా ఉంది కదండి. చూడండి, పైన చూస్తే సింగిల్గా అనిపిస్తుంది, కిందకు వస్తే రెండు జడలు అనమాట వస్తాయి అనమాట. ఇక్కడ మనం కొన్ని హెయిర్ స్టైల్ కూడా వేసాను అనమాట, క్లిప్ పెట్టేసి రెండు జడలతో. ఇది ఒక హెయిర్ స్టైల్ అండి. రెండు జడలు వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫ్రంట్ చూస్తే సింగిల్గా అనిపిస్తుంది కానీ చూడండి, మనిషి అయితే చూపి అంటే చూడండి, తను ఏదో చెప్తుంది అనమాట. ఓకే, ఎలా ఉందండి, ఎలా ఉందని మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఫైనల్ లుక్ అయితే ఇదండి. Okay, thank you for watching అండి. Bye bye.